మన రక్షణకర్త అయిన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో కూడి వచ్చిన మీకందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు, శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 13వ అధ్యాయము 8వ వచనంలో, ప్రేమ శాశ్వత కాలముండును, ప్రవచనములైనను నిరర్ధకమగును, భాషలైనను నిలిచిపోవును, జ్ఞానమైనను నిరర్ధకమగును. ఓ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, నీకు స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో మీరు మాతో మాట్లాడండి. మీరు మాతో మాట్లాడితే మేము బ్రతుకుతాం ప్రభువా. నీ వాక్కులు సజీవమైనవి. నీ సజీవమైనటువంటి వాక్కులు మాకు వినిపించండి. మమ్మను సర్వసత్యంలోనికి నడిపించండి. మీరు ఆక కొరకు మమ్మల్ని సిద్ధపరచండి. నీ రాజ్యవ్యాప్తిలో మేము ప్రభా సిద్ధపడి నాయన అనేక మందిని సిద్ధపరిచే కృప మీరు మాకు ప్రసాదించి ప్రభా మమ్మను బలపరచమని యేసుక్రీస్తు ప్రభువు ద్వారా ప్రార్థించి స్తుతించి వేడుకొనుచున్నాము పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 13వ అధ్యాయము 8వ వచనాన్ని మనము చదువుకున్నాం. ప్రేమ శాశ్వత కాలముండును, ప్రవచనములైనను నిరర్ధకమగును, భాషలైనను నిలిచిపోవును, జ్ఞానమైనను నిరర్ధకమగును. ఇవన్నీ ఆగిపోతాయి. ప్రవచనాలు ఆగిపోతాయి, భాషలు నిలిచిపోతాయి, జ్ఞానము కూడా వ్యర్థమైపోతుంది. కానీ ప్రేమ మాత్రము శాశ్వత కాలము ఉంటుంది. ఈ లోకంలో మనం చెప్పుకుంటూ ఉంటుంటాం, ఏది మనకు శాశ్వతం కాదు అని. ఈ లోక సంబంధంగా మనకి ఏది శాశ్వతం కాదు, అన్నీ విడిచిపెట్టాల్సిందే. అది నాది, ఇది నాది అని మనము అనేక సార్లు మనము నాది నాది అంటూ కొట్టుకులాడుతూ ఉంటుంటాం. కానీ ఏది మనది కాదు ఈ లోకంలో, అన్నీ విడిచిపెట్టాల్సిందే. కానీ మనతో ఉండేది శాశ్వత కాలము మనల్ని నిలిపేది ఏమిటి అని అంటే ప్రేమ మాత్రమే అనే విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ప్రేమ శాశ్వత కాలము ఉండును అని వ్రాయబడింది. నిజంగా ఈ ప్రేమ శాశ్వత కాలం ఉండును అని అంటే దీనికి మరణం అనేటువంటిది లేదు అని అర్థం. ప్రేమకు మరణం లేదు, ప్రేమకు ముగింపు లేదు. యోహాను మొదటి పత్రిక 4వ అధ్యాయం 8వ వచనంలో దేవుడు ప్రేమాస్వరూపి, ప్రేమ లేనివాడు దేవునివాడు కాడు, దేవుని ఎరగడు అని వాక్యంలో మనం చూస్తున్నాం. దేవుడు ప్రేమాస్వరూపి, దేవుడు ప్రేమై ఉన్నాడు, ప్రేమాస్వరూపి.
అందుకనే ఈ ప్రేమ మనకు వెల్లడిపరచబడింది, ఈ ప్రేమ మనకు ప్రత్యక్షపరచబడింది అనే విషయాన్ని ఇదే యోహాను మనకు తెలియచేస్తాడు. ఇదే యోహాను రాసినటువంటి మొదటి పత్రిక 4వ అధ్యాయము 9వ వచనం కూడా చూసినట్లయితే, మనము ఆయన ద్వారా జీవించినట్లు దేవుడు తన అద్వితీయ కుమారుని లోకంలోనికి పంపెను.
మనము ఆయన జీవించిన దేవుడు తన అద్వితీయ కుమారుని లోకములోనికి పంపెను. దీని వలన దేవుడు మన యందు ప్రేమ ప్రత్యక్షపరచబడెను.
దీని వలన దేవుడు మనయందుంచిన ప్రేమ ప్రత్యక్షపరచబడెను. ప్రేమ ప్రత్యక్షమైంది, దేవుని ప్రేమ ప్రత్యక్షమైంది అని వాక్యం చెప్తుంది. దేవుని ప్రేమ ఎవరు అంటే యేసుక్రీస్తు ప్రభువారే. యేసుక్రీస్తు ప్రభువుగా ఈ లోకంలో ప్రత్యక్షమైంది దేవుని ప్రేమ. దేవుని ప్రేమ ఎంత శాశ్వతమైందో మనము గమనించాల్సినటువంటి అవసరం మనకు ఉంది. ప్రవచనాలు నిలిచిపోతాయి, భాషలు నిలిచిపోతాయి, జ్ఞానం నిరర్ధకమవుతుంది, ప్రేమ మాత్రము నిలిచి ఉంటుంది అని వాక్యంలో మనము చూస్తూ ఉన్నాం. ఎందుకంటే ప్రేమ శాశ్వత కాలం ఉండేది. యిర్మీయా ప్రవక్త అంటున్నాడు, యిర్మీయా ప్రవక్తతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. యిర్మీయా 31:3 వచనంలో, చాలా కాలం క్రిందట యెహోవా నాకు ప్రత్యక్షమై ఇట్లా నేను శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక విడువక నీ ఎడల కృప చూపుచున్నాను. విన్నారా? దేవుని ప్రేమ ఎంత గొప్పదంటే దేవుని ప్రేమ సగంలో ఆగిపోయేది కాదు. దేవుని ప్రేమ కొంతకాలం ఉండి కొంతకాలము నిలిచిపోయేది కాదు. ప్రేమ శాశ్వతమైంది. శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను. దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు కాబట్టి తన కృపను వెల్లడిపరిచాడు. దేవుని కృప వెల్లడిపరచబడింది. దేవుని కృప మనకు అనుగ్రహించబడింది. కృప ద్వారానే మనము రక్షించబడ్డాము కానీ మన వలన ఏమీ కాదు. మన ధర్మకార్యాల వలన కానీ, మన త్యాగాల వలన కానీ, మనకున్న ఉండినటువంటివి ఈ లోకంలో ఏమున్నా వాటి వలన కానీ మనము దేవుణ్ణి మెప్పించలేము, దేవుణ్ణి ఒప్పించలేము. కేవలము దేవుని కృప మాత్రమే. దేవుని కృప ప్రత్యక్షమైంది. ఆ కృప ప్రభు అయిన యేసుక్రీస్తు అనే సంగతిని మనము జ్ఞాపకం చేస్తున్నాం. దేవుడు మనల్ని ఇలాగూ ప్రేమించాడు, తన కుమారుని పంపాడు. తన కుమారుని ద్వారా మనల్ని అందరినీ కూడా ఆయన రక్తంతో మనల్ని కడిగి శుద్ధి చేసి నీతిమంతులుగా తీర్చి ఆయన బిడ్డలుగా చేసుకున్నాడు. ఇందులో ప్రేమ ఉన్నది. యేసుక్రీస్తు ప్రభువు ప్రేమ మనకందరికీ కూడా అనుగ్రహించబడింది. ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయము 24వ వచనంలో మన ప్రభు అయిన యేసుక్రీస్తును శాశ్వతమైన ప్రేమతో ప్రేమించు వారికి అందరికీ కృప కలుగునుగాక. అవును ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తును ఎవరైతే శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తారో వారందరికీ ఆయన కృప అనుగ్రహించబడుతుంది అని దేవుని యొక్క వాక్యంలో మనము చూస్తూ ఉన్నాం. ఇది శాశ్వతమైన ప్రేమ. రెండవది మనం చూసినప్పుడు ఈ ప్రేమలో నిష్కపటత ఉన్నది. నిష్కపటమైన ప్రేమ, నిష్కపట్యమైనటువంటి ప్రేమ ఇది. రెండవ కొరింథీ పత్రిక 6వ అధ్యాయము 6వ వచనంలో పవిత్రతతోనూ జ్ఞానముతోనూ దీర్ఘశాంతముతోనూ దయతోనూ పరిశుద్ధాత్మ వలనను నిష్కపటమైన ప్రేమతోనూ అని దేవుని వాక్యంలో చూస్తున్నాం. ప్రేమ ఎలాంటిది అని అంటే నిష్కపటమైన ప్రేమ. ఇది దైవిక ప్రేమ, దేవుని ప్రేమ. ఈ ప్రేమను మనం అందిపుచ్చుకోవాలి. ఈ ప్రేమ శాశ్వతమైన ప్రేమ. ఈ రోజున ఈ ప్రేమ లేకయే మనుషులు ప్రేమ కలిగి లేనటువంటి వారిగా ఈర్ష్యతో, ద్వేషముతో, కక్షతో, కార్పణ్యాలతో, అవినీతితో నిండుకుపోతున్నారు. దానికి కారణం ఏమిటనంటే ప్రేమ లోపించటం వలన, ప్రేమ లేకపోవటం వలన, శాశ్వతమైన ప్రేమ లేకపోవటం వలన, నిష్కపటమైన ప్రేమ లేకపోవటం వలన. ప్రేమ ఎలా ఉండాలి అంటే నిష్కపటమైన ప్రేమ, పవిత్రమైన ప్రేమ, జ్ఞానంతో కూడినటువంటి ప్రేమ, దీర్ఘశాంతంతో కూడినటువంటి ప్రేమ, దయతో కూడినటువంటి ప్రేమ. ఇదే నిష్కపటమైన ప్రేమ అని వాక్యంలో మనం చూస్తున్నాం. నాలుగవదిగా మనం చూసినప్పుడు ఈ ప్రేమలో భయం ఉండదు, భయం ఉండదు. ఎవరైతే ఈ ప్రేమ కలిగి ఉంటారో వారిలో ఏ విధమైన భయము ఉండదు. మరణ భయం ఉండదు. ఏ భయము కూడా, ఈ లోక సంబంధమైన ఏ భయము కూడా ఉండదు. మొదటి యోహాను పత్రిక 4వ అధ్యాయం 18వ వచనంలో మనం చూస్తే దైవిక ప్రేమ, దైవిక ప్రేమలో భయం ఉండదు. అంతేకాదు, పరిపూర్ణమైన ప్రేమ భయమును వెళ్ళగొట్టును.
భయమును వెళ్ళగొట్టు. భయము
భయము దండనతో కూడినది.
భయపడువాడు ప్రేమయందు పరిపూర్ణము చేయబడి
భయపడువాడు ప్రేమయందు పరిపూర్ణము చేయబడిన వాడు కాడు. విన్నారా? పరిపూర్ణమైన ప్రేమ.
ఈ ప్రేమలో భయం లేదు. ఈ ప్రేమ భయాన్ని వెళ్ళగొడుతుంది. మరణం ఎదురైనా సరే యేసుక్రీస్తు ప్రభువుని అంగీకరించినటువంటి వారు మరణం ఎదురైనా నిలబడతారు, మరణాన్ని భయపెడతారు. అందుకని వాక్యం చెబుతుంది, ప్రేమ భయమును వెళ్ళగొట్టును. భయము లేని ప్రేమ. ఈ ప్రేమను మీరు ధరించుకున్నారా? ఈ ప్రేమను మీరు కలిగి ఉన్నారా? ఆలోచించండి. భయపడేవాడు ప్రేమయందు పరిపూర్ణము చేయబడిన వాడు కాడు అని వాక్యం అంటుంది. మీలో భయం ఉంటే పరిపూర్ణమైన ప్రేమ కలిగిన వారు కారు, దైవికమైన ప్రేమ కలిగిన వారు కారు. అర్థం చేసుకోవాలి దేవుని వాక్యాన్ని. మిన్నొచ్చి మీద పడిన, మరణం ఎదురైనా, ఖడ్గం ఎదురైనా, కరువు ఎదురైనా దేవుని ప్రేమ నుండి మనలను ఎడబాపు వాడెవడు అని వాక్యం అంటుంది. కాబట్టి ప్రియులారా, ప్రేమలో భయం లేదు. ప్రేమ ఎంత గొప్పది అనంటే ప్రేమ మరణమంత బలమైంది. పరమగీతము 8వ అధ్యాయము 6-7 వచనాలు మనం చదివినట్లయితే ప్రేమ మరణమంత బలమైనది, ఈర్ష పాతాళమంతా కఠోరమైనది, దాని జ్వాలలు అగ్ని జ్వాలామయములు, అది యెహోవా పుట్టించు జ్వాల. చాలండి. 7వ వచనం కూడా మనం చదివినట్లయితే అగాధ సముద్ర జలము ప్రేమను ఆర్పజాలదు, నదీ ప్రవాహములు దాన్ని ముంచివేయజాలవు. ప్రేమకై ఒకడు తన స్వాస్థ్యమంతా ఇచ్చినను తిరస్కారంతో అతడు త్రోసివేయబడును. వినరా? ఇది దైవిక ప్రేమ, అగాపే ప్రేమ. ప్రేమ ఎలాంటిదనంటే మరణమంత బలమైంది. మరణము అందరికీ వస్తుంది. మరణాన్ని ఆపి చేయడం ఎవరి వల్ల కాదు. కానీ యేసుక్రీస్తు ప్రభు మాత్రము మరణాన్ని ఎదుర్కొన్నారు, మరణాన్ని జయించాడు. ఆయన పునరుద్ధానుడై తిరిగి లేచాడు. ఓ మరణమా నీ ముల్లెక్కడా, ఓ మరణమా నీ యొక్క విజయం ఎక్కడా అని విజయోత్సాహంతో ఆయన ఊరేగించినట్లుగా దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం. ఆయన మరణాన్ని జయించాడు. మరణాన్ని జయించిన జయశాలి ఆయన. కాబట్టి ఆయనను మనం కలిగి ఉన్నట్లయితే, మనలో ఆయన ప్రేమ నిలిచి ఉన్నట్లయితే మరణం అంత బలమైనది ఆయన ప్రేమ. ఆ ప్రేమ యందు మనం నిలిచి ఉండాలి. ఆ ప్రేమను మనం ఎదుర్కోవాలి. అది ఎలాంటిదనంటే అగాధ సముద్ర జలములు ప్రేమను ఆర్పజాలదు, నదీ ప్రవాహములు దాన్ని ముంచివేయజాలవు. ప్రేమకై ఒకడు తన స్వాస్థ్యమంతా ఇచ్చినను తిరస్కారంతో అతడు త్రోసివేయబడును. ఈ ప్రేమను మనము దేనితోనూ కొనలేము. స్వాస్థ్యమంతా ఇచ్చినా మనము సంపాదించలేం ఈ దైవిక ప్రేమను. ఆయనే మనలను ప్రేమించాడు, మన యొద్దకు వచ్చాడు, తన ప్రేమను మనకు వెల్లడిపరిచాడు. ఈ ప్రేమ విలువైన ప్రేమ, శాశ్వతమైనటువంటి ప్రేమ, మరణమంత బలమైన ప్రేమ. ఈర్ష్య గురించి రాయబడింది చూసారా? ఈర్ష్య పాతాళమంత కఠోరమైంది. పాతాళం ఎంత కఠోరమైందంటే, ఓ పర్యాయము యేసుక్రీస్తు ప్రభు మార్గం గుండా వెళ్తూ ఉంటుంటే ఒక దయ్యం పట్టినటువంటి వ్యక్తి ఎదురుపడి, సర్వోన్నతుడైన దేవుని కుమారుడా, మాతో నీకేం పని, మమ్మను బాధింపవచ్చితివా అని పలకరించాడు. అప్పుడు ఆ యొక్క వ్యక్తి ఎలా ఉన్నాడంటే తనను తాను గాయపరుచుకుంటున్నాడు, వచ్చే వాళ్ళని వెళ్ళే వాళ్ళని బెదిరిస్తూ ఉన్నాడు, సమాధుల్లో నివాసం ఉంటున్నాడు. దయ్యం పట్టినటువంటి వాడి పరిస్థితి అదే. యేసు ప్రభు అన్నారు, నీ పేరేమి అని అడిగితే నా పేరు శానా అని అన్నాడు. శానా దయ్యం పట్టినటువంటి ఆ వ్యక్తి, ఆ దయ్యం పట్టినటువంటి దయ్యాలు వేడుకుంటున్నాయి ప్రభువుని, ప్రభువా నీవు మమ్మల్ని వెళ్ళగొడతావని మాకు తెలుసు, మమ్మల్ని పాతాళానికి మాత్రం మమ్మల్ని పంపించొద్దు, ఈ పందుల్లోనికి మమ్మల్ని పంపించండి అన్నప్పుడు పోండి అని ప్రభు ఆజ్ఞాపించగానే అవన్నీ ఆ పందుల్లోనికి వెళ్ళిపోయాట. ఎప్పుడైతే ఒక్కొక్క పందులోకి ఒక్కొక్క దయ్యం చొరబడింది, ఎన్ని దయ్యాలు మనిషిలో ఉంటాయో చూసారా? మనిషిలో నివాసం ఉండగలుగుతాయి ఈ దయ్యాలు, కానీ జంతువుల్లో నివాసం ఉండలేవు. ఎందుకో తెలుసా? జంతువులకి హృదయం లేదు. ఆ పందుల్లోనికి వెళ్ళగానే పంది మీద ఆ ప్రభావం పడి నాకేదో అయిపోతుందని కంగారు పడిపోయి పరుగు పరుగున పందులన్నీ వెళ్ళి ప్రపాతంలో పడినని రాయబడింది. దయ్యాలకి భయం పాతాళం అంటే. అందుకని వాక్యం అంటుంది, ఈర్ష్య పాతాళమంతా కఠోరమైంది అని. దీన్ని మనం వర్ణించలేం, ఆ భయంకరమైనటువంటి పాతాళ వేదనను భరించలేం. ప్రియులారా, మనం ఆలోచించుకోవాలి. యేసుక్రీస్తు ప్రభు మనకు ఉచితంగా పాతాళం నుండి, నరకం నుండి మనకు రక్షణ కలుగు చేశారు. ఆయన ప్రేమ మన ఎడల విస్తరింపచేశాడు అనే విషయాన్ని మనం గమనించాలి. ప్రేమ మరణమంత బలమైంది, నిత్య జీవార్థమైన ప్రేమ. ఈ ప్రేమ ఎలాంటిదనంటే నిత్య జీవార్థమైన ప్రేమ. ఇది నిత్యము కూడా మనకు జీవాన్ని కలుగు చేస్తుంది, శాశ్వత కాలం ఉంటుంది. మనకు జీవాన్ని కలిగించేటువంటి ప్రేమ ఇది. మరణాన్ని కలిగించదు, మరణం నుండి తప్పిస్తుంది, మరణంలో నుండి జీవంలోనికి దాటిస్తుంది. యూదా అంటున్నాడు మొదటి అధ్యాయము 21వ వచనంలో, నిత్య జీవార్థమైన మన ప్రభువగు యేసుక్రీస్తు కనికరము కొరకు కనిపెట్టుచు దేవుని ప్రేమలో నిలిచినట్లు కాచుకొని ఉండుడి. యూదా అంటున్నాడు, దేవుని ప్రేమలో కాచుకుని ఉండండి, దేవుని ప్రేమలో నిలిచి ఉన్నట్లు కాచుకుని ఉండండి అంటున్నాడు యూదా. ఇది ఎలాంటిది అంటే ఈ ప్రేమ నిత్య జీవార్థమైన ప్రేమ. నిత్య జీవార్థమైన మన ప్రభువుకు యేసుక్రీస్తు కనికరము కొరకు కనిపెట్టుచు దేవుని ప్రేమలో నిలిచిన్నట్లు కాచుకుని ఉన్నడి. యోహాను 15వ అధ్యాయం 9వ వచనంలో ప్రభు అంటున్నారు, తండ్రి నన్ను ఎలాగూ ప్రేమించెనో నేనును మిమ్మును అలాగున ప్రేమించి తిని, నా ప్రేమయందు నిలిచి ఉండుడి. యేసుక్రీస్తు ప్రేమలో మనము నిలిచి ఉండాలి. అది నిలిచి ఉండేటువంటి ప్రేమ, శాశ్వత కాలం ఉండేటువంటి ప్రేమ, నిత్య జీవమిచ్చేటువంటి ప్రేమ, జీవార్థమైన ప్రేమ అని దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం. అందుకని నా ప్రేమ యందు నిలిచి ఉండండి. శాశ్వతమైన ప్రేమ, శాశ్వతమైన ప్రేమతో ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు అనే విషయాన్ని మనం గమనించాలి. ప్రభు మనకిచ్చినటువంటి ఆజ్ఞను గమనించినట్లయితే యోహాను సువార్త 13వ అధ్యాయము 34వ వచనంలో, మీరు ఒకరినొకరు ప్రేమింపవలనని మీకు క్రొత్త ఆజ్ఞ ఇచ్చుచున్నాను. నేను మిమ్మను ప్రేమించినట్టే మీరును ఒకరినొకరు ప్రేమింపవలెను. మీరు ఒకని ఎడల ఒకడు ప్రేమ గలవారైన ఎడల దీనిని బట్టి మీరు నా శిష్యులని అందరూ తెలుసుకుందురు. యేసుక్రీస్తు ప్రభువుని గుర్తించటం ఎలా? యేసుక్రీస్తు ప్రభువుని మనము ప్రజలకు ఎలా చూపించాలి? ప్రజలకు ఎలాగూ మనం కనుపరచాలి? మనం ఆయన శిష్యులుగా ఉండాలి. ఆయన శిష్యులని ప్రజలు ఎలా తెలుసుకుంటారు అని అంటే, మనం ఒకరినొకరు ప్రేమ కలిగి ఉండటం ద్వారా, ఒకరి మధ్య ఒకరికి ప్రేమ కలిగి ఉండటం ద్వారా, ఒకరి ప్రేమను ఒకరు పంచుకోవటం ద్వారా, ఇతరుల పట్ల ప్రేమ కలిగి ఉండడం ద్వారా వీరు యేసు ప్రభు పిల్లలు అని గుర్తిస్తారు. యేసుక్రీస్తు ప్రభు శిష్యులని గ్రహిస్తారు ప్రజలు. ఈ రోజున అదే లోపిస్తుంది, అదే కనిపించటం లేదు. చాలామంది కూడా యేసుక్రీస్తు ప్రభు నమ్ముకున్న వాళ్ళని దూషిస్తున్నారు, తిడుతున్నారు, అవమానిస్తున్నారు. వీరు క్రైస్తవులని చెప్పుకుంటున్నారు, కానీ క్రైస్తవ జీవితం వీరిలో లేదు అంటున్నారు కొంతమంది. మిమ్మల్ని బట్టియే కదా నా నామం అన్యజనుల మధ్య దూషింపబడుతుంది అని ప్రభువు మాట్లాడుతున్నారు. గమనించాలి, మనల్ని బట్టి దేవుని నామం మహింపరచబడాలి. మనల్ని బట్టి దేవుని ప్రేమను ఇతరులు గ్రహించాలి, తెలుసుకోవాలి. వీరు దేవుని పిల్లలు, అని గ్రహించాల్సిన అవసరం మనం ఆలోచన చేసుకోవాలి. ఇతరుల గురించి మీకు అనవసరం, ఇతరుల గురించి మనకు అనవసరం. మన గురించి నేనేంటి, నేను దేవుని ప్రేమ కలిగి ఉన్నానా లేదా అనేటువంటిది ఎవరికి వారు ఆలోచించుకోవలసినటువంటి అవసరం ఉంది అనే సంగతిని నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. యోహాను సువార్త 14వ అధ్యాయం 15వ వచనంలో, మీరు నన్ను ప్రేమించిన యెడల నా ఆజ్ఞలను గైకొందురు. మనం ప్రభువును ప్రేమిస్తే ఆ ప్రేమను మనం ఎలాగూ ఇతరులకు కనుపరుచుకుంటాం. మీరు నన్ను ప్రేమించిన యెడల అంటే దేవుని ప్రేమ మనలో ఉన్నప్పుడు, మనము ప్రేమ గలవారైనప్పుడు దేవుని ఆజ్ఞలను గైకొంటాం. దేవుని ఆజ్ఞలు గైకొనుటయే దేవుని ప్రేమించుట అని వాక్యం చెప్తుంది. 14వ అధ్యాయం 23వ వచనం చూస్తే, ఒకడు నన్ను ప్రేమించినడలా వాడు నా మాట గైకొనును, అప్పుడు నా తండ్రి వానిని ప్రేమించును, మేము వాని యొద్దకు వచ్చి వాని యొద్ద నివాసము చేతుము.
వాడు నా మాట గైకొనును, అప్పుడు నా తండ్రి వానిని ప్రేమించి వాని యొద్ద
దేవుని ప్రేమ మన యందున్నదని ఎలాగూ గ్రాహ్యమవుతుందనంటే ఇక్కడ మనం చూస్తున్నాం, ఒకడు నన్ను ప్రేమించినడలా, ప్రభువును ప్రేమిస్తే. ఒకసారి యేసుక్రీస్తు ప్రభు వారు పేతురుని ప్రశ్నించారు, సీమోను నీవు నన్ను ప్రేమిస్తున్నావా? సీమోను అంటున్నాడు, ప్రభువా నేను నిన్ను ప్రేమిస్తున్నానని నీకే తెలియను, నా గొర్రెలను కాయి అన్నారు. మరలా అడిగారు ప్రభు, సీమోను నీవు నన్ను ప్రేమిస్తున్నావా? నీకు తెలుసు కదా ప్రభువా నేను నిన్ను ప్రేమిస్తున్నానని, నా గొర్రెలను మేపు అన్నారు. మరలా అడిగారు ప్రభు, నీవు నన్ను ప్రేమిస్తున్నావా సీమోను? మరలా వ్యసన పడుతూ సీమోను అంటున్నాడు, ప్రభువా నీకు తెలీదా? నీకు తెలుసు కదా నేను నిన్ను ప్రేమిస్తున్నానని, అయితే నా గొర్రెలను మేపు. మనం దేవుని పరిచర్యలో ఏం చేస్తున్నాం? మనం దేవుని మందిరానికి వస్తున్నామంటే, మందిరానికి వచ్చినటువంటి మనము దేవుని మాటలు విని బయటికి వెళ్ళి ఇతరులకు మనము మాదిరికరంగా ఉండాలి, ఇతరులకు మనం సువార్త చెప్పాలి, ఇతరులను మనము దేవుని దగ్గరికి నడిపించాలి. మనం ఇందాక యెషయా గ్రంథంలో చదువుకున్నాం, సువార్త ప్రకటించే వారి పాదములు సియోనులో సుందరమైనవి అని వాక్యం చదువుకున్నాం. మనము మన పాదాలని దేవుడు అలా చేయబోతున్నాడు. యేసు ప్రభు చెప్పారు కదా, ఎవరింటికైనా మీరు సువార్త చెప్పడానికి వెళితే సువార్త వాళ్ళు అంగీకరించకపోతే మీ పాదధూళి అక్కడే దులిపివేసి వచ్చేయండి, అంచెదనమున మీ పాదధూళి సాక్ష్యము చెప్పును అని ప్రభువు చెప్పారు. మనం గమనించాలి ప్రియులారా, మనము సువార్థికులం కావాలి, మనం శిష్యులం కావాలి, మనం దేవుని యొక్క ప్రేమను ఇతరులకు వెల్లడిపరచాలి. దేవుని ప్రేమలో మనం నిలిచి ఉన్నప్పుడు మనం ఇతరులకు చెప్పగలుగుతాం, మౌనంగా ఉండలేము. మనం ఆయన ప్రేమను ఇతరులకు పంచుతాం. ఎందుకంటే ఇతరులు నశించిపోవడము మనకిష్టం లేదు, దేవునికి అసలే ఇష్టం లేదు. కాబట్టి మనం గమనించాలి, దేవుని ప్రేమ యందు నిలిచి ఉండాలి అనే విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ప్రభు అంటున్నారు, నా ఆజ్ఞలు మీరు గైకొంటే, నన్ను మీరు ప్రేమిస్తే నేను మీ దగ్గరికి వస్తాను, నేను తండ్రి మీతో కూడా నివాసము చేస్తాము అని అక్కడ ప్రభు మాట్లాడుతున్నట్లుగా మనం దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తున్నాం. దేవుడు క్రీస్తు ప్రభు మనల్ని ఎంతగా ప్రేమించారంటే ఆయన ప్రేమ వెలకట్టలేనటువంటిది, ఆయన ప్రేమ శాశ్వత కాలం ఉండేటువంటిది. ఆయన ప్రేమ ఎంత గొప్పది అని అంటే మన కొరకు మరణించినంత ప్రేమ అనేటువంటిది మనం గమనించాలి. క్రీస్తు మన కొరకు ఎంత ప్రేమించారు. మనం ఇంకనూ పాపులమై ఉండగా క్రీస్తు మన కొరకు మరణించాడు ఆయన. రోమపత్రిక 5వ అధ్యాయం 8వ వచనం చూసినట్లయితే, రోమపత్రిక 5వ అధ్యాయము 8వ వచనం,
అయితే దేవుడు మన యెడల
అయితే దేవుడు మన ఎడల
తన ప్రేమను వెల్లడిపరిచిన్నాడు.
తన ప్రేమను వెల్లడిపరిచి ఉన్నాడు.
ఎట్లనగా మనం ఇంకను
ఎట్లనగా మనం ఇంకనూ పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయాను.
క్రీస్తు మన కొరకు
క్రీస్తు మన కొరకు చనిపోయాడు. ఇంకా మనం పాపులుగా ఉండగానే మన కొరకు ఆయన ప్రాణం పెట్టాడు. మన పాపముల నిమిత్తము, మన దోషములను పరిహరించు నిమిత్తము ఆయన మన కొరకు ప్రాణం పెట్టాడు. మన బదులుగా ఆయన మరణించాడు. మనం పొందాల్సిన శిక్షను ఆయన పొందాడు. మరణం ఆయన్ని బంధించుట అసాధ్యమైంది కనుక మరణ వేదనలు తొలగించి దేవుడు ఆయనను లేపెను అని వాక్యంలో మనం చూస్తున్నాము. ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయము 2వ వచనం మనం చూసినట్లయితే, ఆయన మన ప్రభు క్రీస్తు మిమ్మును ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తనను తాను దేవునికి అర్పణగా బలిగాను అప్పగించుకొనెను.
మన కొరకు బలిగా అర్పించుకొనెను.
అలాగుననే మీరును ప్రేమ కలిగి నడుచుకొనుడి. ఎంత ప్రేమ అంటే తనను తాను అప్పగించుకున్నంత ప్రేమ. ఈ లోకంలో మనదేది శాశ్వతం కాదు. ఈ లోకం కొరకు కాదు, లోక సంబంధమైన వాటి కొరకు కాదు. మనము శాశ్వతమైన ప్రేమను మనం కలిగి ఉండాలి. మనము మన కొరకు ఆయన ఎంత ప్రేమించాడంటే, క్రీస్తు మిమ్మును ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు, పరిమళ వాసనగా ఉండడానికి, సువాసనను వెదజల్లడానికి, అనేక మందికి మనం సువాసనకరంగా ఉండడానికి, మురికి వాసనగా ఉండడానికి కాదు, దుర్వాసన కొట్టడానికి కాదు. మనము పరిమళ వాసన. పరిమళ వాసన అంటే ఎవరికి నచ్చదు చెప్పండి? సెంట్ ఎవరికి నచ్చదు కదండి? అనేక రకాలైనటువంటి పుష్పాల నుంచి వచ్చేటువంటి పరిమళము. సెంటు కొట్టుకుని వెళ్తే ఎక్కడికైనా మన దగ్గర ఏమొస్తుంది? సువాసన వస్తుంది.
మన ప్రభువుని మనం ధరించుకుంటే, మన ప్రభువుని మనం కలిగి ఉంటే మనం ఎలా ఉంటామంటే పరిమళ వాసనగా ఉంటాం. మన కొరకు తనను తాను దేవునికి అర్పణగాను బలిగాను అప్పగించుకొనెను. ఆ ప్రాసెస్ కనుక మనం చూసినట్లయితే ఆ పరిమళము రావడానికి చాలా ప్రయాస జరుగుతుంది. ఆ పుష్పాల్లో నుంచి వచ్చేటువంటి ఆ యొక్క సుగంధము, ఆ సువాసన, దాని కొరకు ఎంతో ప్రాసెస్ను చేస్తారు. అలా చేస్తేనే తప్ప సువాసన బయటికి రాదు ప్రియులరా. కాబట్టి క్రీస్తు మనలను ప్రేమించాడు. కాబట్టి మనము పరిమళ వాసనగా ఉండడానికి తనను తాను దేవునికి అర్పణగా బలిగా అప్పగించుకునను. అలాగుననే మీరును ప్రేమ కలిగి నడుచుకునుడి అని దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం. మనకు ఆజ్ఞ ఇది, మనం ప్రేమతో నింపబడిపోవాలి. ఆయన ప్రేమై ఉన్నాడు. ఇప్పుడు మనకు లోపించింది ఏంటో తెలుసా? ప్రేమయే. సంఘాలు ఈ రోజున అతలాకుతలమైపోతున్నాయి, ప్రేమ లోపిస్తుంది. ఏ సంఘం చూసినా ప్రేమ లేదు, ఈర్ష్యతో, పగతో, ద్వేషంతో రగిలిపోతున్నారు. ప్రభు ఓ సంఘంతో మాట్లాడుతున్న చూడండి, ప్రకటన గ్రంథం 2వ అధ్యాయము 4వ వచనం. ఎఫెసీ సంఘంతో దేవుడు మాట్లాడుతున్నాడు, ప్రభువు మాట్లాడుతున్నారు. 2వ అధ్యాయము 4వ వచనం.
అయినను నీకుండిన ప్రేమ
అయినను మొదట నీకుండిన ప్రేమను నీవు వదిలితివని నేను నీ మీద తప్పు ఒకటి మోపవలసి ఉన్నది.
నీవు వదిలి నేను నీ మీద తప్పు ఒకటి మోపవలసి ఉన్నది.
దేవుని ప్రేమను విడిచిపెట్టేశారు. ప్రేమ లోపించింది, ప్రేమ అంతరించిపోయింది. ప్రజలలో ప్రేమ లేదు, మనుషుల్లో ప్రేమ లేదు. నిన్న ఒక వీడియో చూశాను నేను. ఒక పసిపాపను బస్టాండ్లో విడిచిపెట్టి, ఓ తల్లి పసిపాపను బస్టాండ్లో విడిచిపెట్టి పక్కదారిలో వెళ్ళిపోయి తన ప్రియునితో బండెక్కి వెళ్ళిపోతుంది. పిల్ల గోలెత్తిపోతా ఉంది, ఏడుస్తూ ఉంటుంటే ఆ ప్రక్కనున్నటువంటి వారు పోలీస్ స్టేషన్కి రిపోర్ట్ చేస్తే పోలీసులు వచ్చి ఆ బిడ్డను తీసుకుని ఇన్వెస్టిగేషన్ మొదలు పెట్టారంట. ఈ బిడ్డ ఎవరి బిడ్డ, లేకపోతే తప్పిపోయిందా, ఏమైపోయింది అని కంగారు పడుతూ వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేస్తే సీసీ కెమెరాలు ఉన్నాయి కదా, సీసీ కెమెరాలు పట్టుకున్నాయి. సీసీ కెమెరాలో చూశారు, ఆమె వెళ్ళడము, అక్కడ వదిలేయడము, ఆమె వెళ్ళడము, బండి ఎక్కడం, అక్కడ బండి ఎక్కడం, వెళ్ళిపోవడం. వాళ్ళ చిటికలో ఆమెను పట్టేసుకున్నారు. అంటే నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానో తెలుసా? తన ప్రియుడు అంటే తన బిడ్డ కంటే, తను కనిన బిడ్డ కంటే, తన భర్త కంటే ప్రియుడే ముఖ్యమైపోయాడు. ఎంత దారుణమైపోయిందో చూసారా? అది ప్రేమ అనే పేరు పెడుతున్నారు ఇప్పుడు. అది లోక సంబంధమైనటువంటిది, దాన్ని ఆకర్షణ అంటారు, దురాశ.
శరీరాశ అనొచ్చు, భౌతికమైనటువంటి ఆశలకు పోయి కుటుంబాలని కుటుంబాలే కోల్పోతూ ఉన్నారు ఈ రోజున. చంటి బిడ్డని విడిచిపెట్టేసిందంటే తల్లి ఎలాంటిది? ఇంతకంటే దారుణమైన వార్త నేను ఒకటి విన్నాను, ఇదే వేరే దేశంలో జరిగింది. ఆ పసిబిడ్డను, నెలల పసిబిడ్డను ఇంట్లో వచ్చేసి తాళం వేసేసి టూర్కి వెళ్ళిందంట. సముద్రం ఒడ్డున విలాసాలు చేసి, బికినీలతో తిరుగుతారు కదా, అటువంటి చోట విలాసాలు చేసి ఆమె 15 రోజులకు వచ్చిందంట. ఇంట్లో నుంచి పక్కింటి వాళ్ళకి వాసన వస్తే కంప్లైంట్ పెట్టారంట. వాళ్ళు వెళ్ళి తలుపులు బయటికి బదులుకొట్టి వెళ్ళి చూస్తే పసిబిడ్డ కుళ్ళిపోయింది. మనుషుల ప్రేమ ఎంత దారుణంగా దిగజారిపోయిందో, ప్రేమ చల్లారిపోయిందో, భయంకరమైంది అయిపోయిందో మీరు ఆలోచించేయండి. దేవుని ప్రేమ ఇంకా నిలిచి ఉంది ప్రజల మధ్యలో. ఆయన ప్రేమ వెల్లడిపరుస్తూ ఉన్నాడు. ఆయన ప్రేమతో నింపబడితే ఎలాంటి దారుణాలు చేస్తారా ఎవరైనా? ప్రియులరా, ఆయన ప్రేమ శాశ్వత కాలం ఉండేటువంటి ప్రేమ. ఆ ప్రేమను నిలిచి ఉండండి ప్రియులరా. మనకున్నటువంటి ఒక హెచ్చరిక ఏమిటంటే, నీ మీద ఒక తప్పు నేను ఒకటి మోపవలసి ఉన్నది. మొదట నీకుండిన ప్రేమ నీవు వదిలిపెట్టేశావు. నీలో నాలో మనలో ప్రేమ ఉందా? ప్రేమ లేకపోవటం వల్లనే ఒకరి మధ్య ఒకరికి సమాధానం లేదు, ఒకరి మధ్య ఒకరికి విభేదాలు ఉన్నాయి. ఈర్ష్యతో, ద్వేషంతో, కక్షతో, కార్పణ్యాలతో నిండుకొని దేవుని ప్రేమను త్రోసివేసేటువంటి పరిస్థితులు ఈ రోజున మనం చూస్తున్నాం. మన సంఘంలో ప్రేమ ఉందా? మన సంఘాలలో, మన సమాజంలో, మన కుటుంబంలో ప్రేమ ఉందా? దేవుని ప్రేమతో నింపబడుతున్నామా లేదా? దేవుని ప్రేమ లేకపోయినట్లయితే మనం వ్యర్థులము, మనం నరకప్రాయులమనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. మన హృదయాలను ఇప్పుడు మనం పరిశీలించుకోవాలి. మనల్ని మనం ప్రభువుకి సమర్పించుకోవాలి. ప్రభువా, నాలో ప్రేమ లేదు నాయన, నేను నాలో ప్రేమ లోపించింది నాయన, నేను బలహీనుణ్ణి ప్రభువా, నేను శక్తిహీనుణ్ణి ప్రభువా, నీ ప్రేమ నాకు ఇస్తే ఆ ప్రేమను నేను త్రోసివేశాను ప్రభువా, నన్ను దయతో క్షమించండి నాయన, నన్ను కనికరించండి ప్రభువా. ప్రభువుని మనం అడుగుదాం. Thank you.